B R S working president K T R కాసేపట్లో సంగారెడ్డి జైలుకు వెళ్లనున్నారు. వికారాబాద్ కలెక్టర్పై దాడి కేసులో లగచర్లకు చెందిన పలువురు రైతులు సంగారెడ్డి జైల్లో ఉన్నారు. వారిని KTR కాసేపట్లో పరామర్శించనున్నారు. బీఆర్ఎస్ అండగా ఉంటుందని భరోసా ఇవ్వనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. పివి రావు,
Suma, T R B R S party working president K T R మరికొద్దిసేపట్లో సంగారెడ్డిలోని జైలుకి జైలు వద్దకు చేరుకోనున్నారు. లగచర్ల కేసులో అరెస్ట్ చేసినటువంటి పదహారు మంది ఈ జైల్లోనే ఉన్నారు. వీరిని పరామర్శించేందుకు ఆయన మరికొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకున్నారు. కే KTR తో పాటు మరో ఆరుగురికి లోపల ములాఖతుకి అధికారులు అనుమతించారు. మరికొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకున్న నేపథ్యంలో ఇక్కడ భారీ స్థాయిలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు కూడా ఇక్కడికి జైలు వద్దకు భారీగా చేరుకుంటున్నాయి. మరో పది నిమిషాల్లో KTR ఇక్కడ చేరుకుంటారని కూడా సమాచారం ఉంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు లగచర్ల కేసులో పదహారు మంది ఎవరైతే ఉన్నారో ఆ జైల్లో వాళ్ళని పరామర్శించే దగ్గరికి వస్తున్నారు. వారిలో భరోసా నింపేందుకు, వాళ్ళ వాళ్ళు ఆత్మస్థైర్యం నింపేందుకు ఇక్కడికి వస్తున్నట్టు మనకి సమాచారం సుమా.
అంటే ఇంకా ఎవరెవరు రాబోతున్నారు KTR తో పాటు? ఎందుకంటే పెద్ద ఎత్తున పోలీసులు కూడా అలర్ట్ గా ఉన్నారు కదా, అంటే అక్కడికి అలో చేసే అవకాశం ఉందా KTR ని?
ఉంది సుమా. ఇప్పుడు మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇక్కడ KTR తో పాటు మరో ఆరుగురు సీనియర్ నాయకులు లోపలికి వెళ్లేందుకు అధికారులు అనుమతించారు. ఆ మాజీ మంత్రులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన నాయకులందరూ కూడా ఇక్కడికి వస్తున్న సమాచారం ఉంది. ఆరుగురు మాత్రం లోపలికి అనుమతించిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం వాళ్ళకి ఆధార్ కార్డులను కూడా అధికారులకు సబ్మిట్ చేశారు పార్టీ నాయకులు. ఆ స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి కొద్దిసేపట్లో ఇక్కడికి ఆ KTR చేరుకునే అవకాశం కనిపిస్తుంది సుమా.
పివి రావు, అంటే KTR మరి కాసేపట్లో అక్కడికి చేరుకొని వారిని పరామర్శించబోతున్నారు కదా, అంటే రైతులు ఎవరన్నా అక్కడికి ముందస్తుగానే చేరుకున్నారా? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి?
అంటే జైలు వద్దకు లోపలికైతే దగ్గర దరిదాపులకు ఎవరు రానివ్వట్లేదు. బారికేడ్లు పెట్టారు. ముందే ఆ జైలుకు ముందే ఒక అర కిలోమీటర్ ముందే అందరిని ఆపుతున్నారు. రైతులు అయితే ఇక్కడికి ఎవరికైతే ఎవరైతే చేరుకోలేదు. పోలీసులు మాత్రం భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ ఇక్కడ రైతులైతే ఇక్కడికైతే ఎవరు చేరుకునే పరిస్థితి లేదు. ఎక్కడికెక్కడికి రైతులు చేరుకున్న ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ ఆపినట్టు సమాచారం ఉంది. ఆ ముఖ్యంగా పార్టీ శ్రేణులు సంగారెడ్డిలో నుండి జిల్లా కేంద్రంలో పార్టీ శ్రేణులు మాత్రం ఇప్పుడిప్పుడే అందరు ఇక్కడికి చేరుకుంటున్నారు. KTR వచ్చే లోపల అందరూ కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. ఆ లోపలికి వెళ్లేందుకు ఆరుగురికి అనుమతి ఇవ్వడంతో మిగతా వాళ్ళందరూ కూడా బయటనే పోలీసులు నిలుపుదల చేస్తున్నారు సుమా.
Thank you P V Rao.
లగచర్ల రైతులను జైల్లో పరామర్శించనున్నారు KTR. మరి కాసేపట్లో అక్కడికి చేరుకోనున్నారు. పదహారు మందిని ములాఖత్ అయ్యేందుకు KTR తో సహా ఆరుగురికి అనుమతిచ్చింది. మరి కాసేపట్లో సంగారెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR రాబోతున్నారు. సంగారెడ్డి జైల్లో లగచర్ల గ్రామ రైతులున్నారు, వారిని పరామర్శించబోతున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు వీరిని జైల్లో పెట్టారనే దానిపై KTR వారితో మాట్లాడబోతున్నారు. మరి కాసేపట్లో సంగారెడ్డికి చేరుకోబోతున్నారు.